Hi, hello, welcome to Triiangle Media. నేను మీరాని. 1994లో బ్లాక్ బస్టర్ చిత్రం మెహ్రా తరువాత raveena tandon akshay kumarల అనుబంధం నిరంతరం హెడ్లైన్స్ లో నిలిచింది. ఈ జంట ఆన్ స్క్రీన్ రొమాన్స్ త్వరగా బాలీవుడ్ హాటెస్ట్ టాపిక్ లో ఒకటిగా మారింది. అప్పట్లో ఓ పుకారు ప్రకారం రవీనా అక్షయ్ జంట 90వ దశకం చివరిలో ఇరు కుటుంబాల సమక్షంలో నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. కానీ అనూహ్యంగా సంబంధం చెదిరిపోయింది. చివరికి 1998లో ఆ ఇద్దరు విడిపోయారు. వార్తా సంస్థ ఎన్ఐఏతో గత పోడ్కాస్ట్ సమయంలో రవీనాను అక్షయ్ కుమార్ చాప్టర్ గురించి అలాగే ఎంగేజ్మెంట్ గురించి అడిగారు. దానికి స్పందించిన raveena tandon మర్చిపోయాను అని చెప్పినా నెమ్మదిగా అసలు విషయం ఓపెన్ అయ్యారు. నిశ్చితార్థం వార్త చాలా సంవత్సరాలు రహస్యంగానే ఉంది. raveena tandon చివరికి దీనిపై ఓపెన్ అయింది. నిశ్చితార్థం జరిగినప్పటికీ అది పెళ్లికి దారి తీయలేదని వెల్లడించింది. మేం మెహరా సమయంలో హిట్ పేర్, ఇప్పుడు కూడా మేం సామాజికంగా ఒకరినొకరు కలుసుకుంటాం, అందరం కలుస్తుంటాం, అందరం చాట్ చేస్తాము, అందరూ ముందుకు వెళ్తారు అని అన్నారు. అంతేకాదు, తన బంధం బ్రేక్ అవ్వడాన్ని కాలేజ్ అమ్మాయిలు బాయ్ ఫ్రెండ్స్ మార్పిడి వ్యవహారంతో ముడివేశారు రవీనా. కాలేజీలలో అమ్మాయిలు ప్రతి వారం తమ బాయ్ ఫ్రెండ్లను మార్చుకుంటూ ఉంటారు. కానీ ఒక నిశ్చితార్థం బ్రేక్ అయింది. ఇప్పటికీ నా తలపై దానిని రుద్దేశారు. ఎందుకో నాకు తెలీదు. అందరూ ముందుకు వెళ్తారు, ప్రజలు విడాకులు తీసుకుంటారు, వారు ముందుకు సాగుతారు, ఇందులో పెద్ద విషయం ఏముంది అంటూ రవీనా ఎదురు ప్రశ్నించారు. ఇటీవల రవీనా మెహ్రా నుండి టిప్ టిప్ బర్సా పానీ షూటింగ్ గురించి కూడా మీడియా చర్చించింది. అక్షయ్ కుమార్ రవీనా టాండన్లపై రెయిన్ సాంగ్ తెరను మరిగించింది. అయితే ఐకానిక్ టిప్ టిప్ బర్సా పానీ పాటలో ఇప్పటికీ ఈ జంట అద్భుతమైన కెమిస్ట్రీని మర్చిపోలేరు. కానీ రవీనా దానికోసం చాలా కష్టపడాల్సి వచ్చిందని, మోకాళ్ళ నుండి రక్తస్రావం అయిందని, అధిక జ్వరం, చాలా నొప్పిని చిత్రీకరణ సమయంలో భరించామని కూడా తెలిపింది. ట్యాంకర్ నుండి చల్లటి గడ్డకట్టిన నీటిని మీద చల్లేవారని, వేడి చేసిన నీరు కాదు అని కూడా రవీనా చెప్పింది. ఈ పాటను సెట్లో చిత్రీకరించారు. రాళ్ళు గోర్లు కారణంగా ఆమె మోకాలు ప్యాడ్లు లేదా మడమలను ధరించలేకపోయింది. తన మోకాళ్ల చీలమండల నుండి రక్తస్రావం అయింది. తుప్పు పట్టిన గోరు ఆమె పాదానికి గుచ్చుకోవడంతో చికిత్స తీసుకోవాల్సి వచ్చింది. ఇదంతా గ్లామరస్ గా కనిపిస్తోంది. ఈ కుర్రాళ్ళు బ్లాస్ట్ అవ్వాలని అనుకుంటారు, కానీ అక్కడ ఏమీ జరగలేదు. పైగా ఈ పాట చిత్రీకరణ సమయంలో చాలా బాధలు అనుభవించాం. ముఖం మాత్రమే సంతోషంగా ఉంది. పదే పదే చల్లటి జల్లుల మీద కురిసిన తరువాత రెండో రోజు నాకు జ్వరం వచ్చింది. ఆ తర్వాత 3 రోజులు అలాగే షూట్లో పాల్గొన్నాను అని రవీనా చెప్పింది. కట్ చేస్తే 2024 మూవీ welcome 3లో raveena tandon akshay kumar తిరిగి కలిసి నటిస్తున్నారు. Welcome to the jungle అనేది టైటిల్. ఇది భారీ మల్టీ స్టారర్ చిత్రంగా రికార్డులకు ఎక్కింది కూడా. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.